ఓం శ్రీ సాయిరామ్. సాయిరామ్ బంగారు పిల్లలు అందరూ బాగున్నారా? సెలవులు అయిపోయాయి, ఇక చక్కగా చదువుకోవాలి. మరి మన స్వామి దివ్య కథలో మరికొన్ని మహిమలు తెలుసుకుందాము. ప్రశాంతి నిలయం ప్రపంచ శాంతి స్థావరంగా భాసిల్లసాగింది. మానవ జన్మకు సేవలోనే సార్థకత అన్న పరమసత్యం ఇక్కడ పరిమళిస్తుంది. విద్యా సేవలు, వైద్య సేవలు, క్యాంటీన్ సేవలు, అన్ని సేవలు సాయిరాం అన్న ప్రేమపూర్వక పలకరింపులతో, చిరునవ్వులతో ఎంతో సుందరంగా నిర్వహింపబడుతున్నవి. క్రమక్రమంగా ప్రపంచం నాలుగు దిశలా విస్తరిస్తున్నది సత్యసాయి ప్రేమ సామ్రాజ్యం. సుప్రసిద్ధులైన వేద పండితులు స్వామి సాక్షాత్ భగవంతుడే అని ప్రస్తుతించారు. వారిలో కుందుర్తి శ్రీరామ శరణ్ ఒకరు. వీరు శ్రీరామ భక్తులు. వీరికి బాపట్ల దగ్గర ఒక ఆశ్రమం కూడా కలదు. శ్రీరామునిపై ఎన్నో గ్రంథాలు వ్రాశారు. అనర్గళంగా ఉపన్యసిస్తారు. రామనామంతో బియ్యం ఏరుకొని వండుకొని తింటారు. రామనామం రాసి ఉన్న దుస్తులను ధరిస్తారు. వీరు కృష్ణా జిల్లాలోని నాగాయలంకలో రామాయణంపై ఉపన్యాసాలు ఇస్తున్న సమయంలో వారి శిష్యులలో ఒకరు, ఇంకా అయోధ్య రాముడు ఏమిటి స్వామి, పుట్టపర్తిలో సత్యసాయి రాముడు ఉన్నారు, వారిని ప్రార్థించండి అన్నాడట. రామశరణ్ ఆశ్చర్యపోయి అదేమిటో తెలుసుకుందామని తేల్చుకుందామని పుట్టపర్తికి వచ్చారట. అప్పుడు వారికి జ్వరం కూడా. మధ్యాహ్నం 1 గంట అయ్యింది పుట్టపర్తి చేరేసరికి. స్వామి దర్శనం సాయంకాలం 5 గంటలకు కానీ కాదు. రామశరణ్ స్వామిని ఇప్పుడే దర్శనం ఇవ్వమని మనసులోనే అడిగాడట. హఠాత్తుగా స్వామి బయటకు వచ్చి రామశరణ్ దగ్గరికి నడిచి వచ్చి, రామశరణ్ ఎలా ఉన్నావు, జ్వరం తగ్గిందా? నీకు నిష్ట ఎక్కువ కదా, నీకు కావాల్సిన సామాగ్రినంతా వెస్ట్ ప్రశాంతి గదిలో ఉంది, వెళ్ళి భోంచేసి రెస్ట్ తీసుకొని సాయంత్రం దర్శనంకురా అన్నారట. సాయంత్రం దర్శనం టైంలో పూర్ణచంద్ర ఆడిటోరియంలో చివరి లైన్లో కూర్చున్న రామ్ శరణ్ చేయి పట్టి తీసుకువెళ్లి తన ప్రక్కన కుర్చీలో కూర్చుండబెట్టుకున్నారు స్వామి. అప్పుడు స్వామి ఉపన్యసిస్తుండగా రామశరణ్కు శ్రీరామచంద్రమూర్తిగా స్వామి దర్శనమిచ్చారట. స్వామి బంగారు గొలుసు సృష్టించి రామశరణ్కి ఇచ్చి ఆశీర్వదించి పంపించారట. ఎంత వాత్సల్యం, ఎంతటి కారుణ్యం, ఏమి సర్వజ్ఞత! విద్యాధికులు ఎందరో స్వామి దైవత్వాన్ని గుర్తించి పరమభక్తులయ్యారు. వారిలో శ్రీ అనిల్ కుమార్ గారు ప్రథములు. అనిల్ కుమార్ గారు గుంటూరులో బ్రహ్మ సమాజానికి చెందిన కుటుంబంలో జన్మించారు. ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో చదువుకొని అదే కాలేజీలో 26 సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేశారు. వారికి ప్రసంగించడం అంటే చాలా ఇష్టం. వక్తృత్వ పోటీలలో ఫస్ట్ ప్రైజ్ ఎప్పుడూ వారిదే. ఒకసారి వారి భార్యకు అనారోగ్యం కలిగింది. ఆపరేషన్ కూడా జరిగింది. కానీ ఇంకా బాధ తగ్గనే లేదు. తెలిసిన వారు ఇచ్చిన సలహా మేరకు పిల్లలతో కలిసి కష్టం మీద పుట్టపర్తి చేరుకున్నారు. తొలి దర్శనంలోనే స్వామి రూపానికి ఆకర్షితుడయ్యారు అనిల్ కుమార్ గారు. సత్యం శివం సుందరం అద్భుతమూర్తి లాంటి స్వామి సాహిత్యం కొని చదివి సత్యం తెలుసుకున్నారు. భజనల పట్ల తీవ్ర ఆసక్తి పరుడయ్యాడు. తరచుగా పుట్టపర్తికి వెళ్ళి వచ్చేవాడు. ఇక ఉపన్యాసాలన్నీ స్వామి పైననే. చుట్టుపక్కల గ్రామాల్లో చెప్పిన స్వామి ఉపన్యాసాలను విని గ్రామస్తులు తన్మయులయ్యేవారు. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, జమ్మలమడక మాధవ శర్మ గారు, అమరేంద్ర గారి సాన్నిహిత్యం వల్ల స్వామికి చేరువయ్యే అవకాశం లభించింది. అనిల్ కుమార్ వచ్చావా? హిందూపురంలో ఉపన్యాసం చాలా బాగుంది, ఈసారి దసరాలకు రా అని స్వామి పలకరించారు అనిల్ కుమార్ గారిని. 1978లో మొదటి ప్రసంగం ఇచ్చారు అనిల్ కుమార్ గారు. స్వామి చాలా సంతోషించారు. దేవుడు నిన్ను చూస్తే ప్రపంచం కూడా నిన్ను చూస్తుంది అన్న పెద్దల వాక్యం ప్రకారం అనిల్ కుమార్ గారి భక్తి తత్పరతకు, అంకిత భావానికి తగిన గౌరవంగా స్టేట్ ప్రెసిడెంట్ను చేశారు స్వామి. క్రమంగా స్వామి ప్రసంగాలను ఇంగ్లీష్లోకి అనువదిస్తూ స్వామికి నీడగా మారారు అనిల్ కుమార్ గారు. అనిల్ కుమార్ గారు స్వామితో ఎన్నో మధురానుభూతులు. కస్తూరి గారిది కన్నతల్లి మమత అయితే అనిల్ కుమార్ గారు స్వామికి అల్లరి అబ్బాయి. స్వామి లాలన ఆదరణ అన్నీ పొందిన అదృష్టశాలి. 2011 హరనామ సంవత్సరం ఏప్రిల్ 24న పూర్వాషాఢ నక్షత్రంలో స్వామి మహాభినిష్క్రమణ వార్త గద్గద స్వరంతో ప్రపంచానికి తెలియజేశారు. స్వామిపై 36 పుస్తకాలు, 500 ప్రసంగాలను చేసిన అనిల్ కుమార్ గారు అదృష్టవంతులు. స్వామి లేరు కదా, అనువాద ప్రసక్తే లేదు కదా, మరి ఇంకా ఎందుకు మీరు పుట్టపర్తిలో ఉన్నారని ఎవరో అడిగిన ప్రశ్నకు అనిల్ కుమార్ గారు ఇలా సమాధానం ఇచ్చారు. స్వామి గురించి తెలుసుకోవాలని ఎవరైనా వస్తే చెప్పేందుకు నేను ఇక్కడే ఉండాలి, అది నా బాధ్యత, నా ధర్మం అన్న ఉన్నతుడు శ్రీ అనిల్ కుమార్ గారు. వారికి జోహార్లు. కళాకారులందరూ సాయి సరస్వతికి వినమ్రులే. ఒకసారి ప్రఖ్యాత గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు స్వామి దర్శనం కొరకు వచ్చారు. స్వామి వచ్చి సుబ్బలక్ష్మి గారితో ఏదైనా మాట్లాడు అని అన్నారు. పాడమంటే పాడుతాను కానీ స్వామి మాట్లాడడం రాదు అని సుబ్బలక్ష్మి గారు అన్నారు. స్వామి కరిగిపోయారు. చేయందించి నడిపిస్తూ మైక్ దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడు అన్నారు. అప్పుడు ఆమె ఇలా చెప్పింది, తల్లి, తండ్రి, గురువు, దైవం సర్వం స్వామి అని చెప్పి నమస్కరించి వచ్చేశారు. ఎంతటి భక్తి! కుల్వంత్ హాల్లో కూర్చున్న భక్తుల హృదయాలు ద్రవించిపోయాయి. స్వామికే సర్వస్వ శరణాగతి చేసుకున్న శ్రీమూర్తులలో శ్రీమతి వసుమతి అమ్మగారు అగ్రగణ్యులు. డాక్టర్ కొమ్మారెడ్డి భాస్కర్రావు గారి సతీమణి. స్వామి సేవలో తరించిన వారిద్దరూ. వారిది సాంప్రదాయ కుటుంబం. వారి కుమార్తెకు అనారోగ్యం. ఎవరో స్వామి దగ్గరికి తీసుకువెళ్ళమని సలహా ఇచ్చారు. 1964 జనవరిలో వచ్చారు. స్వామి దర్శనం చేసుకున్నారు. వారి కుమార్తెను చూస్తూ, ఈ బిడ్డ మీ బిడ్డ కాదు, నా బిడ్డ అన్నారు స్వామి. నిలయంలోని క్రమశిక్షణకు, ప్రశాంతతకు, స్వామిలో కనిపించే తేజస్సుకు వారు ముగ్ధులయ్యారు. క్రమంగా సేవ పట్ల ఆసక్తి పెరిగి వసుమతమ్మ గారు ప్రశాంతి నిలయంలోని సేవలకు రాసాగారు. ఆ రోజుల్లో సేవ నిర్ణయించేది స్వామివారే. తెల్లవారుజామున 3 గంటలకు వరుసలో నిలబడి ఉంటే స్వామి సేవలు ఇచ్చేవారట. పారిశుద్ధ్య సేవలు కూడా చేసేవారట. కరెంటు ఉండేది కాదు. ఒకరు హరికన్ లాంతరు పట్టుకుంటే మరొకరు పరిశుభ్రం చేసేవారట. వసుమతమ్మ గారి పాప చనిపోయింది. అయినా స్వామి పట్ల, సేవ పట్ల అంకిత భావం ఏమాత్రమూ తగ్గలేదు. స్వామి 50వ జన్మదినోత్సవమునకు స్టేట్ ట్రస్ట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. వసుమతమ్మ గారిని పిలుచుకురమ్మని కారుణ్యానంద గారిని పంపించారు స్వామి. రూముకు తాళం వేసి ఉన్నదని చెప్పారు కారుణ్యానంద. నీ తలకాయ్, ఆమె బస్ దిగితే మెస్లో ఉంటుంది, మెస్ వదిలితే బస్సులో ఉంటుంది, వెళ్ళి క్యాంటీన్లో చూడు అన్నారు స్వామి. బివి రమణారావు గారు వచ్చి వసుమతమ్మ గారితో స్వామి పిలుస్తున్నారు రమ్మన్నారట. పనిలో ఉన్నాను, ఎలా రాను అంటుండగానే స్వామి వచ్చారట. స్వామికి నమస్కరించి వసుమతమ్మ గారు ఇలా అన్నారు, స్వామి నేను ఒక్కతిని స్త్రీని, అందరూ పెద్దవాళ్ళు, నేను ఎలా రాగలను అనిందట. అప్పుడు స్వామి, నేను కూడా స్త్రీనే, నీ ప్రక్కనే కూర్చుంటాను పదమని తీసుకొచ్చారట. బెస్ట్ సేవాదళిగా ప్రశంసించారట. ఎంతటి ఉన్నత స్థానం! క్రమశిక్షణకు, సేవ నిరతికి మారుపేరుగా వసుమతమ్మ గారు చిరస్మరణీయులు. శ్రీమతి పెద్దబొట్టు శారదమ్మ, సీతాలక్ష్మి గారు, వసంతలక్ష్మి గారు, ఆదూరి హైమావతమ్మ గారి లాంటి విదుషీమణులు ఎందరో స్వామి సేవలో తరించారు. దాసాను దాసులము కావలెనురా, నీ దాసులకు సేవ చేయవలెనురా అన్నట్లుగా ఎందరో స్వామి సేవకై పరుగులు తీస్తున్నారు. స్వామి శతజయంతి ఉత్సవాలు వర్ణించనలవి కానంత వైభవంగా నిర్వహించుకున్నాం. శ్రీరామాయణాన్ని 7 కాండాలుగా, మహాభారతాన్ని 18 పర్వాలుగా, భాగవతాన్ని 12 స్కందాలుగా తెలియవచ్చు. కానీ శ్రీ సత్యసాయి భగవానుని చరిత్ర గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా ఎంతో మిగిలే ఉంటుంది. స్వామి బాటలో నడిచే శక్తిని ప్రసాదించమని పరమదయాళుని వేడుకుంటూ మనము ఇంకా కొన్ని స్వామి మహిమలను మళ్ళీ తెలుసుకుందాం. సరేనా బంగారు పిల్లలు? సాయిరామ్.